Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాలో పేజీని లైక్ చేయండి. ఇప్పుడు నేను అరుణాచలంలో ఉన్నాను, గిరి ప్రదక్షిణ చేస్తున్నాను. ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు మేము మా యొక్క యాత్ర ప్రారంభించడం జరిగింది. అరుణాచలం అంటే ఎందుకో తెలియదు కానీ అదో విధమైనటువంటి ఆకర్షణ ప్రతి ఒక్కరి లోపల కలుగుతుంది. అరుణాచలం అనేది అందరినీ ఆకర్షిస్తుంది. అరుణాచలంలో రమణ మహర్షి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మంది అతని వద్దకే రావడం జరుగుతుంది. అయితే రమణ మహర్షిలో ఆశ్రమంలోకి వెళ్తే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ప్రతి ఒక్కరి లోపల వస్తుంది. ఖచ్చితంగా ఈ అరుణాచల కొండలు అనేవి అయితే ఏవైతే ఉంటాయో అక్కడ ఈ శివుడు వచ్చేసి ఏంటంటే కొండ రూపంలో ఉంటుండు అని చెప్పి ఉన్నాడు అని చెప్పేసి చాలా మంది యొక్క నమ్మకం. భగవాన్ రమణ మహర్షి కూడా చాలా సార్లు ఎన్నో సార్లు వచ్చేసి ఏంటంటే ప్రతిరోజు అతను గిరి ప్రదక్షిణ చేసేవాడు. రమణ మహర్షి యొక్క భక్తులు కూడా చాలా మంది ఏంటంటే గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు. అరుణాచలం వస్తే కంపల్సరీ ప్రతి ఒక్కరు గిరి ప్రదక్షిణ చేయాల్సిందే. ఈ గిరి ప్రదక్షిణలో భాగంగా మేము ఈ టెంపుల్స్ అనేవి కూడా విజిట్ చేయడం జరిగింది. పోతా ఉంటే ఈ దాదాపు మనకు పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ వస్తుంది. ప్రతి దారిలో మనకు టెంపుల్స్ అనేవి కూడా వస్తుంటాయి. ఒక్కొక్క టెంపుల్ ఎట్లా ఉంటది, ఏ విధంగా అనేటువంటిది నేను ఈ వీడియోలో మీరు అరుణాచలం రాకపోయినా సరే గానీ అంటే కొత్తగా వచ్చేటువంటి వాళ్ళు ఈ వీడియో చూడొచ్చు. ఈ వీడియో చూస్తే మీకు పూర్తి స్థాయిలో అరుణాచలం గురించి తెలుస్తుంది. చూడండి, తెల్లవారుజామున అందరం కలిసి ఏం చేస్తున్నాం అంటే నడక ప్రారంభించడం అనేది జరిగింది. దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు పైగానే ఇది ఉంటుంది. అందరూ వచ్చేసి ఏంటంటే ఇలానే రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. అసలు ఆ ఇవన్నీ టెంపుల్స్ మనం దారిలో పోతుంటే ఈ టెంపుల్స్ అనేవి కూడా రావడం జరుగుతుంటది. భగవాన్ రమణ మహర్షి ఫస్ట్ వినాయకుని టెంపుల్ వస్తుంది. ఈ వినాయకుని టెంపుల్లో వచ్చేసి ఏంటంటే ఒక్కొక్క టెంపుల్లో మనం దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్తానే ఉండాలి. ఆ మనం నడవగలమా లేదా అనేటువంటి ప్రతి ఒక్కరికి భయం అనేది ఉంటది. కానీ ఎవరు భయపడాల్సినటువంటి అవసరం అనేది కూడా ఉండదు. మనతో పాటు చాలా మంది వస్తా ఉంటారు, చాలా మంది వస్తుంటారు. తర్వాత మధ్యలో మధ్యలో టెంపుల్స్ అనేవి కూడా ఉంటుంటాయి. చూస్తూ దర్శనం చేసుకుంటూ మనం ముందుకు అనేది వెళ్తా ఉండొచ్చు. ఇది ఫస్ట్ వినాయకుని టెంపుల్. ఇక్కడ నుంచే మనకు ఫస్ట్ వచ్చేటువంటి టెంపుల్ ఇది. ముందుకు అనేది పోతూ ఉంటుంటాం అన్నట్టు. అయితే అరుణాచలంలో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నేను ఫస్ట్ ఫోటోలో చూపించిన కదా అన్న, సో అతనితో పాటు నేను రావడం జరిగింది. ఆ ఫోటోలో ఉన్న పర్సన్ గణేషన్ గారు, అంటే రమణ మహర్షి యొక్క మనవడు. అతన్ని ఫస్ట్ మేము అక్కడే కలవడం జరిగింది. ఇది నేను ఇంత ముందుకు ఒకసారి వచ్చాను ఇక్కడ, తర్వాత మళ్ళీ రెండవసారి ఇది నా గిరి ప్రదక్షిణ చేయడం. ఎందుకో తెలియదు అరుణాచలంలో వచ్చేసి రమణ మహర్షి ఎప్పుడూ కూడా ఆయన ఒకటే చెప్తుంటాడు, ప్రతి మనిషికి గతము భవిష్యత్తు అనేటువంటి లేవు, ప్రస్తుతం ఉన్నదే నిరంతరం. ఇప్పుడు మనం ఏదైతే ఉంటామో అదే. సో ఇప్పుడు ఉన్నటువంటి క్షణంలోనే నేనెవరు నేనెవరు అని చెప్పేసి మనం అనుకోవాలి. ప్రతి జీవి అంటే హృదయంలో వచ్చేసి ఏంటంటే నేను అనేటువంటిది ఉంటది. కానీ దేహభ్రాంతి వల్ల ఆ నేను అనేటువంటిది మనం ఏం చేస్తుంటాం, మర్చిపోతుంటాం. ఇక్కడ రకరకాల ఆలోచనల గురించి, రేపటి గురించి, ఎల్లుండి గురించి ఆలోచిస్తుంటాం. సో కాబట్టి అదంతా ఏం లేదు, నిన్ను నువ్వు తెలుసుకుంటేనే బాగుంటది అని చెప్పేసి రమణ మహర్షి చెప్తుంటాడు. సో ఇదంతా మేము దారి పొడుగునా నేను నాతో పాటు కొంతమంది తమ్ముళ్ళు రావడం అనేది కూడా జరిగింది. వాళ్ళందరితో కలిసి మేము ఇలా ముందుకు అనేది వెళ్ళడం అనేది కూడా జరుగుతుంది. అయితే రమణ మహర్షి దగ్గరికి ఎంతో మంది ఫారినర్స్ కూడా రావడం అనేది కూడా జరుగుతుంటది. అయితే ఆయన ఎక్కడ వెళ్ళలేదు, దాదాపుగా ఏ ప్రదేశానికి వెళ్ళలేదు. అతని చిన్నతనంలో వచ్చేసి ఏంటంటే ఆ ఉన్నటువంటి రమణ మహర్షి చిన్నతనంలోనే వచ్చేసి ఏంటంటే ఈ అరుణాచలం గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఒకేసారి దర్శనం చేసుకొని తర్వాత విరూపాక్ష గోలో అతను ఉంటూ తర్వాత అతని యొక్క గురించి చాలా మందికి క్రమక్రమంగా తెలవడం అనేది కూడా జరిగింది. ఎంతో మంది ఫారినర్స్ వస్తే ఎందుకో తెలియదు కానీ వాళ్ళ మఠం అయితే ఏదైతే ఉంటుందో ఆశ్రమంలో వచ్చేసి ఏంటంటే ఒక విధమైనటువంటి వైబ్రేషన్ ఖచ్చితంగా ఉంటుంది. ఇలా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు ఏంది అని అంటే ఖచ్చితంగా మనం కొంచెం సేపు నడవాలి అని అంటే ఏంటంటే ముందే ఉదయాన్నే లేవాలి. ఉదయాన్నే లేస్తే తెల్లవారుజామున వెళ్ళొచ్చు. సో ఇక్కడ దారి పొడుగున లింగాలు అనేవి కూడా ఉంటాయి. ఇక్కడ ఈ లింగం అనేటువంటిది కూడా చాలా బాగుంటది. అయితే మనందరం ఒక టీమ్గా ఉంటే బాగుంటది. ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒక టీమ్గా వెళ్తుంటే ఆ మనకు ఈ పద్నాలుగు కిలోమీటర్ అనేటువంటిది పెద్ద రిస్క్ ఏమనిపించదు. చాలామంది పద్నాలుగు కిలోమీటర్లు చెప్పులు లేకుండా నడవాలా అని చెప్పేసి చాలా భయపడుతుంటారు. కానీ ఆ భయం అంతా ఏముండదు. కొంచెం దూరం నడిస్తే చాలు. కొంచెం దూరం నడుస్తుంటే దారిలో వచ్చేసి అనేక టెంపుల్స్ కనబడుతుంటాయి, చాలా మంది కనబడుతుంటారు. మధ్యలో అక్కడ చోట ఇక్కడ చోట ఆగొచ్చు. దారిలోనే వచ్చేసి మనకి ఏదైనా వాష్రూమ్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే కొంచెం నడుస్తుంటే ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అవుతుంది కదా, కాళ్ళ మసాజ్కు సంబంధించి ఓ చిన్న చిన్న మిషన్స్ కూడా ఉంటాయి. ఆ మిషన్లో మనం కాళ్ళు పెడితే ఏమవుతుంది అని అంటే ఈజీగా స బాగుంటుంది. ఇది కూడా మరో విధమైనటువంటి టెంపుల్. అయితే ఇక్కడ టెంపుల్స్లో వచ్చేసి చాలా వరకు కెమెరా అనేటువంటిది అలో అనేది లేదు. కానీ చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఏంటంటే అందరూ అరుణాచలం రాలేరు కదా, సో ఎవరైనా ఒకరు ఈ వీడియో చూస్తారని చెప్పేసి నా యొక్క కోరిక. దీనికి వ్యూస్ వస్తాయా రావా కూడా తెలియదు, కానీ రమణ మహర్షి గురించి తెలియాలి. నా వంతుగా నేను ఏం చేస్తున్నానంటే ఈ వీడియో అనేటువంటిది పెట్టడం అనేది కూడా జరుగుతుంది. ఇంకా రమణుల యొక్క అనుచరుల అనుచరులు అందులో మొదటగా చూస్తే పళనిస్వామి. సో పళనిస్వామి వచ్చేసి ఏంటంటే కేవలం ఒకే పూట, ఇక్కడ చూడొచ్చు మీరు శివలింగం, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి తిరునేర్ ఉన్మయన్ లింగం. ఇక్కడి నుంచి మేము వెళ్ళడం జరుగుతుంది. అయితే పళనిస్వామి గారి గురించి తెలుసుకుంటే అతను రోజు వచ్చేసి ఉప్పు తర్వాత ఇవన్నీ కూరలు కానీ లేనటువంటిది కేవలం ఒట్టి అన్నం రోజు ఒకే పూట భుజించేవాడు. ఆయన ఎప్పుడూ కూడా అతని యొక్క కాన్సన్ట్రేషన్ సత్యాన్వేషణ. సో అతను ఎప్పుడైతే భగవాన్ రమణ మహర్షిని చూసిండో సో అతను అనుకోవడం అనేది కూడా జరిగింది. ఇంకా నా జీవితాంతం వచ్చేసి ఏంటంటే ఇతని వద్దనే సేవ చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇలా ఎంతోమంది భక్తులు, ఎంతోమంది మహిళా భక్తులు కావచ్చు, వీళ్ళందరూ వచ్చేసి ఏంటంటే రమణుల వద్ద ఉండడం జరుగుతుంది. ఇంకా రమణ మహర్షికి ఇంకా వీళ్ళే కాకుండా ఇంకా జంతువులు కూడా చాలా రకాలైనటువంటి జంతువులు, కోతులు కానీ కుక్క కానీ, తర్వాత ఆవు, ఆవు పేరు వచ్చేసి గాయత్రి లక్ష్మి, లక్ష్మి అనేటువంటి ఆవు. సో we వీటన్నిటికి సంబంధించింది ఏంటంటే మీకు ఆ ఆశ్రమం లోపల వెనక వీటి సమాధులు అనేవి కూడా ఉండడం జరిగింది. సో రమణ మహర్షి ఎప్పుడు కూడా ఏం చెప్తాడంటే ఇది ఏదైతే ఉంటుందో ఇది నాది కాదు, నేను వేరు, ఈ శరీరం వేరు. సో ఈ ఇది కనుక ఎవరికైతే తెలుస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ లైఫ్ బాగుంటుంది అని చెప్పేసి చెప్తాడు. ఈ పాయింట్ అనేది నన్ను చాలా బాగా అట్రాక్ట్ చేయడం జరిగింది. అందుకే నేను ఈ అరుణాచలానికి ఏంటంటే టూ టైమ్స్ అనేది రావడం జరిగింది. ఇక్కడ మరో విచిత్రమైన విషయం ఏంటంటే మీరందరూ వచ్చేసి ఏంటంటే చూడురి, అరుణాచలంతో ఉన్నటువంటి నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ నేను మీకు షేర్ చేస్తున్నా. సో ఫస్ట్ మీరు గణేశన్ గారిని చూసిరు కదా, రమణ మహర్షి యొక్క మనవడు. సో అతను ఒక బుక్ రాయడం అనేది కూడా జరిగింది. ఆ బుక్ కూడా నేను పెడతాను. అయితే ఈ బుక్లో వచ్చేసి మేము చదివిన తర్వాత అతన్ని కలుద్దాం అని చెప్పేసి మేము వెళ్ళడం జరిగింది. అయితే అతను మాకు కలవలేదు. అంటే ఆయన ఇంట్లో ఉండనుకొని మేము ఇంటి వద్దకు వెళ్ళినాం, నేను ఒక అన్న. కానీ అతను ఇంట్లో లేకుండా మళ్ళీ ఈ స్కందాశ్రమంలో ఉండడం జరిగింది. సో అక్కడ వెళ్తున్నటువంటి ఒక తమిళ వ్యక్తి, మాకు తెలుగు రాదు అయినా కానీ అతను వచ్చేసి కొంచెం దూరం వెళ్ళి మమ్మల్ని అడగడం జరిగింది, ఎందుకు వచ్చారు మీరు అని చెప్పేసి. అంటే మేము రమణ మహర్షి గారి కోసం, గణేశన్ గారి కోసం వచ్చినాం అని చెప్పినాం. అతను మనవడు అంటే అతను ఎక్కడ ఉండడు, అక్కడ వెళ్ళండి అని చెప్పిండు. సో ఫస్ట్ టైం నేను అక్కడికి వెళ్ళి ఆయన కలవడం అనేది కూడా జరిగింది. అలా ఈ ఉంటుంది అన్నట్టు ఇక్కడ అరుణాచలంలో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఉదయం పూట వచ్చేసి ఏంటంటే ముగ్గులు అనేది కూడా వేయడం జరిగింది. సో ఇప్పుడు మన గిరి ప్రదక్షిణకు సంబంధించి ప్రతి చోట రూట్ మ్యాప్ అనేది ఉంటుంది. అంటే మనం కన్ఫ్యూజ్ అవుతామా, దారి తప్పిపోతామా అనేటువంటి ఫీలింగ్ అనేది ఏమీ పెట్టుకోవద్దు. సో దారి పొడవును వచ్చేసి ఏంటంటే విభూతి అంటే మేము ప్రత్యేకంగా సంక్రాంతి టైంలో వెళ్ళినాం అక్కడ. సో సంక్రాంతి టైంలో వెళ్ళినప్పుడు ఇవన్నీ ఒక విధమైనటువంటి ఫెస్టివ్ మోడ్ అనేటువంటిది ఉంటుంది. సో డ్రెస్ కోడ్ వచ్చేసి ఏంటంటే పంచ కట్టుకొని పోతేనే మంచిది. ఈ జీన్స్ ప్యాంట్లు, తర్వాత టీ షర్ట్లు ఇవి వేసుకుంటే కొంచెం కంఫర్ట్ అనేది ఉండదు, నైట్ ప్యాంట్లు కూడా. సో పద్నాలుగు కిలోమీటర్లు అంటారు కానీ అది పెద్ద రిస్క్ ఏం కాదు. అమాదానం నడుస్తూ వెళ్తూనే ఉండాలి. వెళ్తూ ఉండొచ్చు, కొంతసేపు ఆగొచ్చు, కొంతసేపు వాటర్ తాగడానికైనా కానీ ఆగొచ్చు. చాలామంది అయితే ఏంటంటే రోడ్డు పక్క పంటి టీ షాప్స్ కూడా ఇవన్నీ ఉంటాయి, కానీ ఎవరు కూడా ఆ దర్శనం అయిన దాకా ఎలాంటి పని చేయొద్దు అని చెప్పేసి అనుకుంటారు. ఇది వచ్చేసి ఏంటంటే మెడిటేషన్ హాల్, మనం దారిలో పోతుంటుంటుంది. ఇక్కడ కెమెరా స్ట్రిక్ట్లీ not allowed, అందుకే నేను తీయలేదు, దూరంకించి తీసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. పాలరాతితోటి మీరు అద్భుతమైన విజువల్ కూడా చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి ఈ పాదాలు అనేవి కూడా ఉంటాయి పక్కనే ఉన్నటువంటి టెంపుల్లో. ఇదే గిరి ప్రదక్షిణ ఫైనలీ. సో అక్కడ కనబడుతున్న కొండ ఉంది కదా, అదే గిరి ప్రదక్షిణ. ఇక్కడ మనకు రూట్ మ్యాప్ అనేది చూపిస్తారు, మనం ఎలా వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలని మొత్తం డైరెక్షన్స్ అనేవి కూడా ఇవ్వడం అనేది కూడా జరుగుతుంటుంది. ఇక తెల్లవారింది, నాలుగు గంటలకు మొదలైన మా యాత్ర ఇక తెల్లవారగానే చాలా ఆనందం వేసింది. ఎలాగైతే రెండోసారి గిరి ప్రదక్షిణ పూర్తి చేసిన అని చెప్పేసి. ఇక్కడ మతాలకు అతీతం ఇది, అంటే నువ్వు హిందువా ముస్లిమా క్రిస్టియనా కాదు. సో భగవాన్ రమణ మహర్షి ఆశ్రమానికి వస్తే ఒక మంచి ఫీలింగ్ అనేది కూడా వస్తుంది. ఇలా నేను దారిలో వెళ్తూ ఉన్నప్పుడు ఆ ఎదురుగా ఒక గుడి కనిపిస్తుంది కదా, అదే మన ఎండింగ్ పాయింట్ అన్నట్టు. చూడగానే చాలా సంతోషం వచ్చింది. ఇక ఫైనల్గా వచ్చేసి ఏంటంటే నా గిరి ప్రదక్షిణ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. రమణ మహర్షి చెప్పేది ఎప్పుడూ కూడా ఒకటే, నేను అనేటువంటి భావన అయితే ఏదైతే ఉంటుందో దాని గురించి ఆలోచించు. మనం ఏం చేస్తున్నాం, ఎలా ఆలోచిస్తున్నాం, ఆలోచించేది ఏంటిది అని చెప్పేసి నీ మనసును ఒకసారి పరీక్షించని చెప్తుంటాడు. సో కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా.